సెయింట్ థామస్ ఇండియా రావడం అబద్ధం అని సాక్షాత్ పోపు, వాటికన్ సిటీ నిర్ధారించి చెప్పినా అసలు ఈ కథ ఎలా పుట్టింది, నిప్పు లేకుండా పొగ ఉంటుందా అన్న అనుమానం మిమ్మల్ని పీడించవచ్చును. సాక్షాత్ రోమన్ పోప్ చెప్పినా మనం కాసేపు ఈ విషయాన్ని పూర్తిగా నమ్మకుండా అసలు కథ యొక్క పూర్వాపరాలు చూద్దాం. సెయింట్ థామస్ ఇండియా వచ్చారు అనే కట్టుకథకి నలుగురు తండ్రులున్నారు. మొట్టమొదటి తండ్రి బార్డిసానస్ అనే సిరియన్ రచయిత. అతను రాసిన పుస్తకం యాక్ట్ ఆఫ్ థామస్. ఆ పుస్తకంలో తొలుత సెయింట్ థామస్ ఇండియా వచ్చారు అన్న విషయం ప్రస్తావించి ఉంది. అయితే ఆ పుస్తకం చారిత్రక పుస్తకమా, అందులో ఇంకా ఏం రాయబడిందో, అది విని తప్పుల తడక ఆ పుస్తకం అన్నవారు ఎవరో తర్వాత చెబుతాను. ఇక సిరియన్ క్రిస్టియన్స్ 4వ శతాబ్దంలో ఇండియా వచ్చిన వీళ్ళు ఈ కథ ప్రచారంలో ఎలా ప్రధాన పాత్ర పోషించారో చూద్దాం. 3, మార్కోపోలో అనే వెనీషియన్ ట్రావెలర్. ఇతను రాసిన జానపద పుస్తకం ఇల్ మిలియాన్. ఇందులో కూడా